Seven eight six news channel media, your voice, our report.
జిల్లా కోవూరు సమీపంలో ఉన్నటువంటి శ్రీ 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 హజరత్ ఘుడుంషాపీర్ ఔలియా బాబా దర్గా గంధమహోత్సవ కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ ముఖ్య అతిథిగా వీచేసిన వారు మదీనా వాచ్ కంపెనీ అధినేత గౌరవనీయులు ఇంతియాజ్ గారు. భక్తులు విశేషంగా వచ్చి గంధమహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి అలాగే ప్రత్యేక ప్రార్థనలో పాల్గొనేందుకు ముఖ్య అతిథిగా వచ్చేసిన మదీనా వాచ్ కంపెనీ అధినేత ఇంతియాజ్ గారికి దర్గా కమిటీ వారు ప్రత్యేకంగా ఆహ్వానం పలికారు, సాదర స్వాగతం పలికారు. ముఖ్యంగా ప్రత్యేక ప్రార్థనలో ఇంతియాజ్ గారు పాల్గొని ఈ తక్షణమే ఈ ఏరియాలో ఒక మసీదు స్థాపించేందుకు మీరు స్థలం చూసుకోండి అని చెప్పి దర్గా కమిటీ వారికి చెప్పడం జరిగింది. అలాగే దర్గా కమిటీ వారు కూడా స్థలం చూపిస్తే నేను మసీదు కట్టేందుకు ముందుగా ఉంటానని, ఎవరు ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా ఇంతియాజ్ గారు దర్గా కమిటీ వారికి తెలియజేశారు. అలాగే మా seven eight six news channel ఇక్కడ వచ్చి దర్గా గంధ మహోత్సవంపై ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న మా అధినేత సెవెన్ ఎయిట్ సిక్స్ గ్రూప్ సేవా సంస్థ అధినేత మహమ్మద్ ఫయాజ్ గారికి దర్గా కమిటీ వారు ప్రత్యేకంగా అభినందించారు. ఈ రోజు దర్గా కమిటీ ఆధ్వర్యంలో దర్గా కమిటీ అధ్యక్షులు మహమూద్ గారు, అలాగే దర్గా మాజీ అధ్యక్షులు అజీజ్ గారు, వాళ్ళ ఇద్దరి ఆధ్వర్యంలో దర్గా గంధ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. కుల మతాలకు అతీతంగా మత సామరస్యానికి చిహ్నంగా ఈ ఇద్దరు కలిసి దర్గా గంధమహోత్సవ ఏర్పాట్లపై తీర్మానం చేసి బ్రహ్మోత్సవంగా ఈరోజు జరిగిన గంధమహోత్సవ కార్యక్రమం ప్రత్యేక ప్రాధాన్యంలో అభినందించారు. భక్తులు వీళ్ళకి అభినందించారు. ముఖ్యంగా ఇక్కడ అన్నప్రసాదం ఏర్పాటు చేసి మంచినీటి సదుపాయం ఏర్పాటు చేసి ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేశారు మన అజీజ్ భాయ్ గారు, మహమూద్ గారు.
Nellore జిల్లా కోవూరు సమీపంలో ఉన్నటువంటి ఘుడుంషాపీర్ ఔలియా బాబా దర్గా గంధ మహోత్సవానికి ఈ రోజు ముఖ్య అతిథిగా వీచేసిన మన సోదర సమానులు మదీనా వాచ్ కంపెనీ అధినేత ఇంతియాజ్ గారు ఈరోజు దర్గా ప్రాంగణంలో వీచేశారు. ముఖ్యంగా ఈరోజు జరుగుతున్న గంధ మహోత్సవానికి ఇంతియాజ్ గారు రావడం చాలా సంతోషంగా మేము ఇక్కడ భక్తులతోటి దర్గా కమిటీ వారు కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. అలాగే మనతో మాట్లాడేదానికి ఈ గంధ మహోత్సవానికి ముఖ్య అతిథిగా వీచేసిన ఇంతియాజ్ గారు ఇప్పుడు మనతో మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మేము మాట్లాడుతున్నాం.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మన నెల్లూరు ప్రజలకి ప్రతి ఒక్కరికి ఇక్కడ ప్రార్థన చేయడం జరిగింది. అన్ని కుల మతాలకి అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి ఇక్కడ ముఖ్యంగా ప్రార్థన చేయడం జరిగింది. ఈరోజు ఈ ఘుడుంషావలి దర్గా రెండు వందల యాభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుందంటే దీని యొక్క చరిత్ర మీరే అర్థం చేసుకోండి. ఈరోజు ఎంత వైభవంగా దాదాపు ఏ పదివేల మంది పైన వచ్చున్నారు. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం బాగా వైభవంగా చాలా బాగా చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు కోరుకుంటూ, ఇక్కడ ఉండే ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో మహమూద్ భాయ్, నిన్న ఒకటి వచ్చినప్పుడు మన అబ్దుల్ భాయ్ వీళ్ళందరూ ఒక ఒకటి కోరడం జరిగింది. ఇంతియాజ్ భాయ్ ఇక్కడ మసీదు లేదు, మీరేమన్నా దీనికి సహాయం చేయండి అంటే వెంటనే నేను దానికి స్పందించి మీరు స్థలం చూపించండి, నేను కట్టడానికి రెడీగా ఉన్నానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈయన స్థలం చూపించడమే లేట్ అంతే, ఇక్కడ మసీదు కడతాం, ఒక్కరిది రూపాయి అక్కర్లే, మా మదీనా తరఫు నుంచి మా ఫ్రెండ్స్ చేసుకుని మేము చేస్తాం. అది ఈయన ఈయడమే లేటు. ఇప్పుడు అందరూ సమాధానం ముఖ్యంగా చెప్తున్నాను, ఈయన దానికి ఓకే చేసేసి నాకు.
సేవా రంగంలో మన నెల్లూరు జిల్లాలోని అగ్రగామి నేతగా మన ముస్లిం మైనార్టీ నాయకులుగా ఉన్న మన ఇంతియాజ్ గారు రానున్న రోజుల్లో రాజకీయ రంగంలో మరింతగా ముందుకు సాగాలని గురుని షాబీర్ బాబా ఆశీస్సులు మన ఇంతియాజ్ ఇంతియాజ్ భాయ్ గారికి ప్రతి క్షణం ఉండాలని,
నగర మేయర్గా చూడాలని నగర మేయర్గా చూడాలని పొడుగుపాటు ముస్లిం తరఫున కోరుకుంటున్నాం ఇంతియాజ్ గారిని.
అలాగే పొడుగుపాటు ముస్లిం మైనార్టీ తరఫున కూడా మన ఇంతియాజ్ గారికి ప్రత్యేకంగా ఈరోజు ఆయన వీచేసిన తరుణంలో అభినందనలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.
ఇక్కడ వచ్చిన ఘుడుంషావలి దర్గాకి భక్తులందరికీ నా పూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ అన్నదానం కార్యక్రమం కూడా పెట్టున్నారు. ముఖ్యంగా మా కోవూరు నియోజకవర్గం శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మా దర్బార్ తరపు నుంచి, కమిటీ సభ్యుల తరపు నుంచి ఆమెకు ధన్యవాదాలు తెలుపుతున్నాడు. ఈ రోజు ఇంత అభివృద్ధి అంటే ఆమె వెనకాల ఆమె కృషి, కొద్దిగా సహకారాలు. అలాగే కుడుపాడు ఇన్ఛార్జ్ మదన్ రెడ్డి గారికి ముఖ్య అతిథిగా watch company Madina Madina watch company M D గారి చైర్మన్ కి ఇంతియాజ్ భాయ్కి వీళ్ళిద్దరికి ముఖ్య అతిథిగా పిలిపించాము. వాళ్ళు వచ్చిన దానికి ధన్యవాదాలు. అలాగే కలకాలం వాళ్ళ కుటుంబం సభ్యులతో ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను.
ఈరోజు నెల్లూరు జిల్లా కోవూరు సమీపంలో ఉన్నటువంటి స్టవ్ బీడీ కాలనీ వద్ద ఉన్నటువంటి శ్రీ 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 ఘుడుంషాపీర్ ఔలియా బాబా దర్గా గంధ మహోత్సవం ఈ రోజు అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ గంధ మహోత్సవానికి వేలాదిగా భక్తులు వచ్చారు. ఇక్కడ మన నెల్లూరు జిల్లా నుంచి కాకుండా ప్రకాశం, కృష్ణా, గుంటూరు ప్రతి జిల్లా నుంచి కూడా ఈరోజు వచ్చారు. ముఖ్యంగా ఈరోజు చిత్తూరు జిల్లా నుంచి వచ్చిన ఒక కుటుంబం ఈ దర్గా బాబా హమ్ ఘుడుంషాపీర్ ఔలియా బాబా గురించి ఇప్పుడు మాట్లాడేందుకు మన పక్కనే ఉన్నారు. క్యా నామ్ బేటా తుమారా? అమ్రీన్ గారు ఇప్పుడు మన పక్కనే ఉన్నారు. ఇప్పుడు దర్గా సాహెబ్ గురించి ఆ దువా చేసుకునేందుకు చిత్తూరు నుంచి వచ్చానని చెప్పి ఈ అమ్మాయి చెప్తా ఉంది. ఈ అమ్మాయితో ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్నాం, మాట్లాడమ్మా.
నా పేరు అమ్రీన్, నేను చిత్తూరు నుంచి వచ్చాను. నెల నెల వస్తానే ఉంటాను. ఇక్కడ మంచి ఏం కోరుకున్నా అక్కడ ప్రతిదీ జరుగుతుంది.
ఈ అమ్మాయి తను ఏం కోరుకున్నా కూడా తప్పకుండా ఈ సాహెబ్ దువా వల్ల అన్ని విధాలా బాగా జరుగుతుందని ఈ చెప్పడం చాలా ఆశ్చర్యంగా. ఆ సాహెబ్ దువా ఈ అమ్మాయికి ప్రతి క్షణం ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ, అమ్మ ప్రతి సంవత్సరం వస్తున్నారా?
ఆ ప్రతి సంవత్సరం వస్తాను.
కుటుంబ సమేతంగా వస్తున్నారా?
ఆ అందరూ ఫ్యామిలీతో వస్తాను.
ఫ్యామిలీ తోటి వస్తున్నారని చెప్పి చెప్పిన ఈ పాప చిత్తూరు జిల్లా నుంచి ఇక్కడ మరి కొంతమంది ఉన్నారు. మనం మాట్లాడేందుకు పెద్ద ఆయన ఉన్నారు. ఈయన చిత్తూరు జిల్లా నుంచి వచ్చారు. దర్గా సాహెబ్ గురి దువా గురించి దువా కోసం వచ్చారని చెప్పి చెప్తున్నారు. మీ వ్యాపారం అంతా బాగా జరుగుతుందా?
ఆ, అల్లా దయ వల్ల, వాళ్ళ దయ వల్ల జ- బాగానే జరుగుతూ ఉంది.
ప్రతి సంవత్సరం వస్తున్నారా?
వస్తా ఉంది. ప్రతి సంవత్సరం గంధంకి వస్తాం మేము.
ప్రతి సంవత్సరం గంధానికి తమ కుటుంబ సభ్యులతోటి వస్తున్నా అని చెప్పి ఈయన చిత్తూరు జిల్లా నుంచి వచ్చారు. ఆప్కా నామ్ క్యా భాయ్?
మీరా మొహిద్దీన్.
మీరామోదీన్ గారు చెప్పడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. దర్గా ప్రాంతంలో గంధ మహోత్సవానికి వీచేసిన ఇక్కడ సోదరి మండలు చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు ఇప్పుడు మనకు చెప్పేందుకు దర్గా ప్రాంగణంలో గంధ మహోత్సవానికి వీచేసిన వీళ్ళు ఇప్పుడు మనతో మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు.
मैं छोटे स्टम्प से आती हूँ। हाँ, मैं हमारा भाई पैदा होना बोल हमारे अम्मी हाँ को बोल ले वैसा हमारे अम्मी को मेरा भाई पैदा हुआ। आ, यहाँ के तो भी अच्छा नहीं सकून हुआ तो भी हाँ अच्छा होता, के तो भी जान बिगड़ जाओ, के तो भी बड़े बीमार आए तो भी हाँ अच्छा होता। अब क्या तो भी होना का तो नहीं थोड़े जने को जादू वहाँ करते वो भी हाँ अच्छा होता, सब भी अच्छा होता। आ, अ, हाँ, मैं पढ़ लेना छोटे शैम्पू से पढ़ना बोल को हम पसंद कर लेती ही उस कर को हाँ आती हूँ मैं अच्छा पढ़ लेती हूँ।
పడై పడై పడై.
हाँ, उन्होंने साहेब सभी अच्छा ठीक करते सभी अच्छा है।
తాను చిన్నప్పటి నుంచి చదువుకోవాలని చెప్పి ఒక దీక్షతో ఉన్నానని, ఈ సాహెబ్ దువా వల్ల తన చదువు పూర్తి తరహాలో ముందుకు తీసుకెళ్లే ఆశాభావం వ్యక్తం చేసింది. నామ్ క్యాపిటల్ హైఫా గారు ఈ రోజు మనతో మాట్లాడారు.
हाइफा।
చిన్నప్పటి నుంచి ఆమె కోరిక ప్రతిదీ కూడా పూర్తి చేస్తున్న ఈ సాహెబ్ వారి దువా తనకు ఎల్లవేళలా ఉండాలని చెప్పి పాప కోరుకుంటుంది. అలాగే మేము కూడా ఆ సాహెబ్ దువా ఈ అమ్మాయికి ప్రతి క్షణం ఉండాలని చెప్పి ఆశిస్తున్నాం.
सही सलामत से करती सही सलामत से करती हैं, अच्छे तरह से करती हैं, अच्छे चलता है मीठा बाबा का।
मैं साले साल आते हैं अम्मा दरगाह को, आपको साहेब से दुआ कर लेते हैं।
हाँ, कर लेते हैं।
ప్రతి ఏటా ఈ దర్గాకు గంధమోత్సవం రోజు వస్తున్నానని, అన్ని వేళలా నాకు ఈ బాబా వారు ఆ- ఆశీస్సులు తమకు అందుతున్నాయని ఈ సందర్భంగా పెద్ద ఆమె ఇక్కడ మన జులేఖాబీ గారు చెప్పారు.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.